జై శ్రీరామ. శ్రీరాముని అనుగ్రహముతో శ్రీరాముడికి ఆంజనేయుడు చేసిన సేవ చదువుతున్నాను. శ్రీరాముడికి పట్టాభిషేకం అయిన తరువాత శ్రీరాముడికి ఎవరెవరు ఏ సేవలు చేయాలో అని అయోధ్యలో ఉన్నవాళ్ళందరూ నిర్ణయించుకున్నారు. సుగంధ పరిమళాలతో స్నానం చేయించడము, కస్తూరి తిలకము పెట్టడము, వస్త్రాలు ధరించడము, ఆభరణములు పెట్టడము, ఇటువంటివి ఎన్నో సేవలు అందరూ నిర్ణయించుకున్నారు. సీతారాములను తన గుండెల్లో పెట్టుకున్న ఆంజనేయుడికి ఒక్క సేవ కూడా ఇవ్వలేదు. శ్రీరాముడు నుండి నన్ను దూరము చేయడానికి అందరూ కలిసి నాకు ఏ సేవ లేకుండా చేశారని ఆంజనేయుడికి అర్థమైంది. అప్పుడు ఆంజనేయుడు అందరి దగ్గరకు వెళ్ళి ఎవరెవరు ఏ సేవలు చేస్తున్నారు అని అందరినీ అడిగాను. అన్ని సేవలకు అందరూ ఉన్నారు, కానీ ఒక్క సేవకు ఎవరూ లేరు అని ఆంజనేయుడు తెలుసుకున్నాడు. ఆంజనేయుడు అందరినీ సమావేశపరిచి, అన్ని సేవలకు అందరూ ఉన్నారు, కానీ చిటిక వేసిన సేవకు ఎవ్వరూ లేరు, నాకు అది ఇప్పించండి అని వేడుకున్నాడు. చిటిక సేవ అంటే అది ఎలాంటిది? అలాంటి సేవ ఒకటి ఉందని కూడా మాకు తెలియదు. ఆ సేవ గురించి తెలియచెప్పమని ఆంజనేయుణ్ణి అడిగారు. ఇది చాలా సరళమైన సేవ. శ్రీరాముడికి ఆవలింత వచ్చినప్పుడు దగ్గరుండి చిటిక వేయాలి, అంతే అన్నాడు. ఆ సేవలోని గూఢార్థము తెలియని సీతా, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నుడు అక్కడ ఉన్నవారు అందరూ ఒప్పేసుకున్నారు. తాను విసిరిన వలలో అందరూ చిక్కుకున్నారని తెలుసుకొని ఆంజనేయుడు తనలో తాను నవ్వుకున్నాడు. వెంటనే శ్రీరాముడి పాదాల వద్ద తిష్ట వేశాడు. పగలనక రాత్రనక అన్ని వేళల్లో శ్రీరాముడి దగ్గరే ఉండి గడపసాగాడు ఆంజనేయుడు. అప్పుడు సీతమ్మ, ఇది రాత్రివేళ కదా హనుమా, ఎందుకు శ్రీరాముల వారి దగ్గరే ఉంటున్నావు అని సీతమ్మ అడిగింది. అప్పుడు ఆంజనేయుడు, చూడమ్మా, శ్రీరాముల వారు ఎప్పుడు ఆవులిస్తారో తెలియదు కదా. ఆయన ఆవులించినప్పుడు నేను దగ్గరుండి చిటిక వేయాలి. ఈ సేవ మీరందరూ నాకు అప్పగించారు కనుక ఇచ్చిన మాటను నేను నిలబెట్టుకుంటాను అని సమాధానం ఇచ్చాడు ఆంజనేయుడు. ఆంజనేయుడు హృదయం ఎంత గొప్పదో అందరికీ తెలిసింది. ఆంజనేయుడు తాను అనుకున్నదాన్ని అనుకున్నట్లు సాధించడములో మహావీరుడు హనుమ. జై శ్రీరామ.
జై శ్రీరామ. ఆంజనేయుడు సేవ చేసినట్టు మనము చేయలేము కదా, అందుకు మనము రామనామాన్ని జపిస్తూ ఉందాము. జై శ్రీరామ. సర్వే జనో సుఖినో భవంతు. జై శ్రీరామ. నాదొక మనవి, ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానల్లో శ్రీరాముడిని, శ్రీకృష్ణుడిని, శ్రీ వీరబ్రహ్మం గారిని అందరూ విమర్శిస్తున్నారు. భగవంతుడి దగ్గర మనమెంత, మన వయస్సు ఎంత, ముందు ముందు ఏదో విపరీతానికి అందరూ ఇలా మాట్లాడుతున్నారు. దీనికి కారణము అన్ని ఛానల్ వారు ఇటువంటి వారికి ఛానల్ వారు ఇంటర్వ్యూలు ఇవ్వకూడదు. జై.